పరిధిలోని కొత్తపేటలో వెలిసిన శ్రీ పెద్దపల్లి గంగమ్మ అమ్మవారి జాతర ఆదివారం ప్రారంభమైంది ఆదివారం ఉదయం అంకురార్పణతో జాతరను ప్రారంభించారు ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో మొదటి రోజుగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం ఆలయంలో కోడికట్టి అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త శివకుమార్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై తేదీన ఆలయంలో కళ్యాణోత్సవం ఇరవై ఏడున ఆలయ ప్రాంగణంలో అమ్మవారి అగ్నికుండం ప్రవేశం జాతర ముగుస్తుందని తెలిపారు పెద్దపల్లి గంగమ్మ జాతరకు తమిళనాడు కర్ణాటక రాష్ట్రాల నుండి భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుంటారన్నారు ఈ కార్యక్రమంలో ఆలయ కార్యదర్శి రాజప్ప ఆలయ కమిటీ సభ్యులు మరియు భక్తులు తదితరులు పాల్గొన్నారు హెల్రు అందుకు నమస్కారము పెద్దపల్లి గంగమ్మ చదిపల్లి గంగమ్మ కూడి ధనకర్తగా మాట్లాడుతున్నాను శివకుమార్ శివకుమార్ ఈ విధంగా ఈరోజు పద్నాలుగు నాలుగు ఇరవై ఎనిమిది నా స్టార్ట్ చేసి ఇరవై నాలుగు ఇంకా స్టార్ట్ చేసిన పదహైదు రోజులు ధ్వజస్త స్టార్ట్ చేయబడింది అదేవిధంగా ఇరవై ఎనిమిది ఇరవై ఏడు వచ్చి అగ్నిగుండం పచ్చికారిగా పుస్తకం నయాండి వానవేడులు అతి వైభవంగా జరుపుకుండా ఇదే విధంగా ప్రజలు భక్తులు కూడా నాలుగు రాష్ట్రాల అయితే ఎక్కువ సంఖ్యలో వచ్చి అమ్మవారి ఆశి తీసుకుంటూ వెళ్తున్నారు ఈ ముప్పై ఎనిమిది పొంగళ్ళు ఆరు రోజు ఆరు రోజు కూడా ఎక్కువ సంఖ్యలో వచ్చి పొంగళ్ళు అమ్మవారి దర్శనం చేస్తారు గ్రామస్తులు అందరూ కలిసి కార్యదర్శి ఇరవై సంవత్సరాల నుంచి దేవస్థానానికి కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను ఇరవై ఇప్పుడు ఇరవై పద్నాలుగు నాలుగు ఇరవై నాలుగో తేదీ నుండి ఇరవై ఎనిమిది నాలుగో ఇరవై నాలుగో తేదీ వరకు బ్రహ్మాండంగా ఉత్సవాలు రోజు పదులు బ్రహ్మోత్సవాలు రెండు రెండు బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నది పద్నాలుగో తేదీ ఇరవయో తేదీ కళ్యాణ ఉత్సవము ఇరవై ఆరో తే ఇరవై ఏడవ తేదీ అగ్నిగుండం పచ్చి గరిగ నయాండి బాణ వేడుకలు పుల్లకథ అన్ని బ్రహ్మాండంగా జరుగును చుట్టుపక్కల పల్లెల గ్రామస్తులందరూ వచ్చి ఆ రోజు లక్షల కొద్దీ వచ్చి జనాలు పాల్గొంటారు మరి ఇరవై ఎనిమిదో తేదీ పొంగళ్ళు పెడతారు సకల గ్రామస్తులు అందరూ వచ్చి ఇక్కడ బయట మూడు స్టేట్ వాళ్ళు కూడా వస్తారు ఆ రోజు పొంగల్ పెట్టుకునేది బ్రహ్మాండంగా ఇది జరుగుతూ ఉండదు మేము అదే జరిపిస్తూ ఉన్నాము కాబట్టి భక్తులందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని పోవాల్సిందిగా కోరుతున్నాం